ఖర్చులకు డబ్బులు లేక మా నాన్న ఒక 500 అడిగితే వెంటనే 399 కట్ అయిపోయినాయి.
అయ్ బాబోయ్, అమ్మోయ్, అయ్ బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడతలేదు.
మీరు కూడా ఇలాంటి ప్రాబ్లమ్ని ఎక్కడైనా ఫేస్ చేశారా? అయితే రండి డిలీట్ చేద్దాం. Welcome back to Nani tech in Telugu. ముందుగా మీ PhonePe ఓపెన్ చేసి అక్కడ మీ సెట్టింగ్స్లోకి అయితే వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్తే అక్కడ మీకు మేనేజ్ పేమెంట్స్ అని కనబడుతుంది కదా, ఆ మేనేజ్ పేమెంట్ మీద క్లిక్ చేసి అక్కడ మీకు ఆటో పే అని కనబడుతుంది. లాస్ట్ స్క్రోల్ చేస్తే మీకు ఆటో పే అని కనబడుతుంది కదా రైట్ సైడ్లో, దాని మీద క్లిక్ చేయండి. అక్కడ మీకు ఏ సబ్స్క్రిప్షన్ అయితే అవసరం లేదో ఆ సబ్స్క్రిప్షన్ సెలెక్ట్ చేసి దాన్ని అయితే ఇక్కడ నుంచి మీరు డిలీట్ చేసుకోవచ్చు. డిలీట్ చేసే ముందు అయితే మీ యూపీఐ పిన్ అయితే ఎంటర్ చేయాలి. అమౌంట్ ఏమైతే డిటెక్ట్ అవ్వవు, జస్ట్ మీ ట్రాన్సాక్షన్ అయితే డిలీట్ అవుతుంది. అక్కడ మీకు డిలీట్ ఆటోపే మీద క్లిక్ చేసి మీరు అక్కడ ట్రాన్సాక్షన్ని డిలీట్ చేయవచ్చు. ఇంకా మీకు ఎవ్రీ మంత్ అమౌంట్ సేవ్ అవుతాయి. నేను ఇందాక అలాగా ఈ చిన్న సెట్టింగ్ నాకు తెలియకపోవడం వల్ల 399 కట్ అయిపోయినాయి. ఒక్కసారి గులాబ్ జామ్ గలగలలాడేసింది.